Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు అండ్ మెయిన్గా పెయిడ్ ఆర్టిస్ట్, అంటే సోషల్ మీడియాలో ఏవైతే పెయిడ్ బ్యాచ్ ఉండి అనవసరమైన ట్రోల్స్ చేస్తుంటారో వీళ్ళందరూ కూడా ఎంత టార్గెట్ చేశారంటే, పవన్ కళ్యాణ్ గారు సేనతో సేన అనే ఒక మీటింగ్ పెట్టారు. 28, 29, 30 ఈ 3 తారీఖుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు విశాఖలో సేనతో సేనాని అని చెప్పి పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ మీటింగ్ పెట్టుకొని పార్టీ కార్యకర్తలందరికీ, నాయకులకి అండ్ మెయిన్గా పదవుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. అయితే దాన్ని డైవర్ట్ చేయడానికి సుగాలి ప్రీతి అనే కేసు ఏదైతే ఉందో దాన్ని తెర మీదకి తీసుకొచ్చారు వైసీపీ వాళ్ళు. తీసుకొచ్చి గత 4-3 రోజుల నుంచి కూడా చూసుకుంటే, గతంలో ఎప్పుడు సుగాలి ప్రీతి కేసు అసలు ఇప్పుడు వరకు ఎక్కడా తెలీదు, ఇప్పుడే కొత్తగా జరిగిందనే విధంగా స్వయంగా ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, సోషల్ మీడియా అధికార ప్రతినిధులు కానీ, నాయకులు కానీ అందరూ కూడా సుగాలి ప్రీతి కేసు సంబంధించి మాట్లాడడం జరుగుతుంది. స్వయంగా ఇంటికి వెళ్ళి ఆ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా బయట పెట్టడం జరుగుతుంది. ఆ తల్లి అంటే సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో శివపార్వతి, ఆవిడతో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, ఏం చేశాడు, అసలు ఎంతవరకు న్యాయం జరిగిందనే విధంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీడియా ప్రతినిధులుగా తెగ మాట్లాడేసుకుంటున్నారు. మరి ఇదే పని, ఇదే టార్గెట్ అనేది, ఇదే సుగాలి ప్రీతి కేసుని హైలైట్ చేయడానికి మరి 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి హోదాలో ఉంటే ఎందుకు పట్టించుకోలేదు? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కరోనాకు ముందు ఫిబ్రవరిలో కర్నూలులో కొన్ని లక్షలాది మంది ప్రజలతో కానీ జనాలతో కానీ ర్యాలీ చేస్తే కానీ అప్పటి వరకు కూడా సుగాలి ప్రీతి కేసు అనేది ప్రభుత్వానికి పట్టలేదా? అంతకుముందు సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి ఆ తల్లి శివపార్వతి ఎవరైతే ఉన్నారో ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేదా? అంటే పవన్ కళ్యాణ్ ఆ రోజు ర్యాలీ చేసిన తర్వాత స్పందించి ఆవిడికి ఒక 5 ఎకరాల భూమి, కొంత ఇంటి స్థలము, ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చారు కదా. అంటే పవన్ కళ్యాణ్ ఆ కేసుని తెర మీదకి తీసుకొస్తే గానీ గుర్తులేదు. అప్పుడు స్పందించడం మానేసి పైగా మళ్ళీ ఆ సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి న్యాయం చేస్తామని చెప్పి సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పి జీవోలు జారీ చేశారు. ఆ జీవోలు దొంగ జీవోలు అని చెప్పి ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో శివపార్వతి గారు, ఆవిడే గతంలో మీడియా ముందుకు వచ్చి చెప్పారు. అంటే గత 5 ఏళ్ళు కూడా నాటకాలాడి వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇంత డబ్బులు, ఇంత ఉద్యోగం, ఇంత ఇవన్నీ కూడా ఏదో న్యాయం చేస్తున్నామని పేరుకి అవి ఇచ్చేసి ఈ కేసుని నీరుగార్చే విధంగా డైవర్ట్ చేశారు. 5 ఏళ్ల పాటు డైవర్ట్ చేశారు. డైవర్ట్ చేసి ఇప్పుడు పైగా ఏమీ తెలియదు అన్నట్టు ఆ పార్టీలో ఉన్న నాయకులు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వరుస కట్టి కూడా సుగాలి ప్రీతి ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఆవిడతో మాట్లాడి మీడియా ముందు పవన్ కళ్యాణ్ ఎలా చేశాడు, పవన్ కళ్యాణ్ అలా చేశాడు, మాట తప్పాడు, మడం తప్పాడు, నమ్మక ద్రోహం చేశాడని మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎంత నీచం అంటే 5 ఏళ్ళు అధికారంలో ఉండేటప్పుడు సిబిఐకి సరైన ఆదేశాలు జారీ చేయడం మానేసి, ఆ కేసును పూర్తి చేయడం మానేసి ఈరోజు పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసును అడ్డం పెట్టుకొని ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడని చెప్పి ఎంత నీచంగా ప్రచారం చేస్తున్నారంటే ఇది చాలా దారుణం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎన్నో విషయాల మీద పోరాటం చేశాడు, ఎన్నో విషయాల్ని అడ్రస్ చేశాడు, ఉద్దానం అనే ఇష్యూని బయటకు తీసుకొచ్చాడు, అమరావతిలో రైతులకు అండగా నిలబడ్డాడు, కౌలు రైతులు చచ్చిపోతే ఒక్కొక్కరికి కూడా 1,00,000 రూపాయలు చొప్పున 3,000 మందికి పంచితే ఏకంగా 30 కోట్ల రూపాయలు పంచాడు. ఇలాంటివి ఎన్నో చేశాడు పవన్ కళ్యాణ్. అందుకు ప్రజల్లో ఒక గుర్తింపు అనేది వచ్చి 10 ఏళ్ల పాటు ఏ పదవి లేదు కాబట్టి కష్టపడుతున్నాడు కాబట్టి, నీతి నిజాయితీ పరుడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ప్రజలు పట్టం కట్టి ఆయన ఒక ఎమ్మెల్యే చేసి, అక్కడి నుంచి ఉప ముఖ్యమంత్రి చేసి, 5 శాఖలకు మంత్రి చేసి, రాష్ట్రంలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న నాయకుడిగా, ఒక కింగ్ మేకర్గా గుర్తించడం జరిగింది. అంతే తప్పితే సుగాలి ప్రీతి కేసును అడ్డం పెట్టుకొని, ఒక గిరిజన బిడ్డను అడ్డం పెట్టుకొని ఆయన రాజకీయం చేయలేదు, చేయవలసిన అవసరం కూడా లేదు. ఆయన చేసిన మొదటి తప్పు ఏంటంటే ఈ సుగాలి ప్రీతి కేసుని ఆయన పట్టించుకొని ఆయన దాని గురించి మాట్లాడి న్యాయం చేస్తానని చెప్పి ఏ రోజైతే చెప్పాడో అది మొదటి తప్పు. అందరి నాయకుల్లాగా, చంద్రబాబు నాయుడు గారిలాగా, జగన్మోహన్ రెడ్డి గారిలాగా, మిగతా నాయకుల్లాగా, అందరిలాగా పవన్ కళ్యాణ్ గారు కూడా చేద్దాంలే చూద్దాంలే అనే విధంగా చేతులు దులుపుకునేటట్టు ఉంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క మాట అనడానికి కూడా ఎవ్వరికీ కూడా అర్హత లేదు. అసలు ఈరోజు కాతో కోతో సుగాలి ప్రీతి తల్లి గారికి న్యాయం జరిగింది, ఆ కేసుకి ఎంతో కొంతవరకు మూవ్ అప్ అయిందంటే, ఆ కేసు దేశవ్యాప్తంగా తెలిసిందంటే కారణం పవన్ కళ్యాణ్. అది వదిలేసి పవన్ కళ్యాణ్ ఆ కేసు వల్లే ఈరోజు ఈ స్థాయికి వచ్చాడనే విధంగా ఒకవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలు విష ప్రచారం అనేది ఎంత దారుణంగా చేస్తున్నారంటే నీచాతి నీచమైన రాజకీయం ఇది. పైగా వీళ్ళ చేతుందే కాక ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ చేత కూడా యాక్షి మీడియాని పెట్టి, ఏకంగా తెలుసు కదా యాక్షి మీడియా అంటే ఎటువంటి రాతలు రాస్తారనేది, ఇంత వరస్ట్ అయిన మీడియా ఇంకెక్కడా లేదు. అటువంటి మీడియా అనేది ఏకంగా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వరకు కూడా సుగాలి ప్రీతి కేసు వాళ్ళకి తెలియదు అన్నట్టు, ఇప్పుడే కొత్తగా తెలిసిందన్నట్టు ఎంత బాగా యాక్టింగ్ చేస్తున్నారంటే ఇటువంటి రాజకీయం, ఇటువంటి రాజకీయ నాయకులు, ఇటువంటి దరిద్రమైన మీడియా అనేది కేవలం ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, ఆ మీడియాకి మాత్రమే సొంతం. చాలా నీచాతి నీచమైన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు విశాఖలో మీటింగ్ చేసుకుంటే ఆ మీటింగ్ అనేది ప్రజల్లోకి వెళ్ళకూడదు, ఆ మీటింగ్ అనేది హైలైట్ అవ్వకూడదు అని చెప్పి ఎంత నీచమైన రాతలు రాస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీటింగులు జరుగుతుంటే ప్రజలు పారిపోతున్నారంట. అసలు ప్రజలు ఎవరు రాలేదంట, కేవలం 3,000 మంది కూడా రాలేదంట. దాదాపుగా 20,000 మంది ప్రజలు వస్తే 3,000 మంది కూడా ప్రజలు రాలేదని చెప్పి సాక్షి పేపర్లో రాశారంటే ఎంత మంచి మీడియా అనేది, ఎంత మంచి పేపర్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే సుగాలి ప్రీతి కేసుకు అనేది ఇప్పటి వరకు ఎంతైతే న్యాయం జరిగిందో అది 100కి 100 పాళ్ళు. దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు 2020 ఫిబ్రవరి 16వ తారీఖున ఎప్పుడో ఆయన కర్నూలులో ఒక భారీ బహిరంగ సభ పెట్టి అక్కడ ర్యాలీ చేయడం వల్ల ఆ సమస్య అనేది ఇలా జరిగిందని చెప్పి దేశవ్యాప్తంగా చాలా మందికి తెలిసింది. ఆయన చేయగలిగిన న్యాయం అంతా చేశారు. అధికారులందరికీ కూడా ఇది చేయండి ఇది చేయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. వాళ్ళకి జీవోలు పాస్ చేశారు. కానీ ఆయన చేతిలో లేదు. అధికారులు వెళ్ళేసరికి అక్కడ ఏవైతే ఆధారాలు ఉన్నాయో, అక్కడ ఏవైతే సాక్ష్యాధారాలు ఉన్నాయో అవన్నీ కూడా తారుమారు అవడం జరిగింది. ముఖ్యంగా కేసు అంతా కూడా నీరుగార్చే విధంగా గత 5 ఏళ్ళు కూడా ప్రభుత్వం నిర్వహించడంతో ఈ కేసు అనేది ఒక రకంగా చెప్పాలంటే కొంతవరకు కూడా డిలే అవుతుందని మనం అయితే చెప్పుకోవాలి. అది గుర్తించలేక ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పారనో లేదంటే వాళ్ళు డబ్బులు ఇచ్చారని చెప్పి ఈ శివపార్వతి గారు ఎవరైతే ఉన్నారో సుగాలి ప్రీతి తల్లి గారు, ఆవిడ మీడియా ముందుకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. మరి 5 ఏళ్ళు నమ్మిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు నమ్మలేదు? మరి గతంలో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు విమర్శించారు? మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఎందుకు చేరారు అనేది తెలియవలసి ఉంది. ఏది ఏమైనా సరే మీరు గిరిజన బిడ్డ అని చెప్పి మీరు ఏదైతే చెప్పుకున్నారో ఇప్పుడు మీకు సంబంధించిన కొన్ని వివరాలు సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారంటే, మీరు ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మహిళ, మీ భర్త ఒక దళితుడు అని చెప్పి తెలిసింది. ఆ దళితుడికి సంబంధించిన కేసు కాబట్టి ఇప్పుడు దళితుడు అని చెప్పి కులం పేరు తీసుకురావడం జరుగుతుంది. గతంలో మీ కులం ఏంటి, మీ మతం ఏంటో కూడా తెలియకుండా మీరు చెప్పిన ప్రతి సమస్య కూడా విని పవన్ కళ్యాణ్ గారు ఆ ఇష్యూని అడ్రస్ చేసి హైలైట్ చేయడం జరిగింది. ఆయన చేయగలిగిన పని అంతవరకే. ఆయన ఎక్కడ వరకు చేయగలరో అంతవరకు కూడా న్యాయం జరిగింది. అధికారులు చేయలేకపోతే ఆయన ఏమీ చేయలేరు కదా. అలా అని చెప్పి ఆయన ఏమి పూర్తిగా కూడా 100కు 100% పవర్స్ ఉన్న సీఎం ఏమీ కాదు కదా. ఆయన ఒక డిప్యూటీ సీఎం మాత్రమే. ఆయన ఏం చేయాలన్నా కానీ ఒకవైపు టీడీపీ పర్మిషన్ కావాలి, ఇంకోవైపు బీజేపీ పర్మిషన్ కావాలి. ఈ రెండింటి పర్మిషన్ లేనిదే ఆయన ఏ పని కూడా సొంతంగా కూడా చేయలేని ఆయన ఒక పదవిలో ఉన్నారు. ఆయన నిజంగా పూర్తిగా సీఎం అయితే 100కి 100% సుగాలి ప్రీతి కేసు అనేది వెంటనే కూడా సాల్వ్ అయ్యే విధంగా ఆయన చర్యలు తీసుకోగలరు. కానీ ఆయన చేతిలో ఏదైతే ఉందో అక్కడికి 100కి 100% న్యాయం చేశారని తెలుసుకోవాలి. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ మీద ఈ 3 రోజుల పాటు విపరీతమైన దుష్ప్రచారాలు అనేవి సోషల్ మీడియాలో విష ప్రచారాలు అనేవి జరిగాయి. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ మీద పడి ఏడుస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.